ఏంట్రా ఈ టైంలో ఇక్కడికి రమ్మన్నా?
నువ్వెప్పుడు దెయ్యాలున్నాయా లేవా అని అడుగుతుంటావు కదా.
ఇది చెప్పటానికి ఇక్కడికి రమ్మన్నావా?
నీకు ఇప్పుడే ఇక్కడే దెయ్యాలున్నాయని ప్రూవ్ చేస్తా.
ఏంట్రా వాగుతున్నావు? మా ఇంట్లో నువ్వు పెద్ద సైంటిస్ట్ వాని చెప్పాను. నువ్వు దయాల సైంటిస్ట్ వాని తెలిసిందో అంతే.
తల్లి, first of all how many times should I tell you it's paranormal science and I'm paranormal scientist. First ఇది పెట్టుకో.
ఏంటిది?
ఈ గ్లాసెస్ పెట్టుకుంటే దెయ్యాలు ఉన్నాయో లేదో నేను నీకు ప్రూవ్ చేస్తా.
ఎలా?
This house is utmost haunted place in the city. నా డివైస్ టెస్ట్ చేయడానికి కరెక్ట్ ప్లేస్ ఇది. ఇక్కడ దెయ్యాలు ఉంటాయని చెప్తుంటారు. ఈ ఒక్క విషయాన్ని నేను ప్రూవ్ చేయగలిగితే I will be the first one to invent this glasses. Literally this glasses will take me to the heights.
This is crazy. దయ్యాలేవు, నేను నమ్మను. కళ్ళకి కనపడనివి దీన్ని పెట్టుకుంటే కనపడతాయా?
కంటికి కనబడకపోయినా దేవుడున్నాడని నమ్ముతున్నాం కదా. భయపడుతున్నావు నువ్వు, అది సంగతి.
హా? హే, నో వే. ఇప్పుడు దీన్ని పెట్టుకోవాలి, ప్రూవ్ చేయాలి, అంతేగా? ఓకే.
ఇప్పుడు నేను దెయ్యాలు ఉన్నాయని ప్రూవ్ చేస్తా?
వెళ్ళి ఆ దయ్యాన్ని పెళ్లి చేసుకో. ఒకవేళ దయ్యం లేకపోతే?
లేకపోతే ఏం చేస్తా? ఈ దెయ్యాన్ని పెళ్లి చేసుకుంటా.
హే ఆకాష్, హే ఎక్కడికి వెళ్తున్నావు?
ఏయ్ ఏ దెయ్యం అరవకే, అరవకు మీరా, అరవకు.
హే ఆగు ఆకాష్, ఆగమంటున్నానా?
నీ వాయిస్ ఉంటే ఉన్న దెయ్యాలు కూడా వెళ్ళిపోయేటట్టున్నాయి. అరవకు.
వావ్,
What the,
హే ఏంట్రా ఇది?
ఏం జరిగినా గ్లాసెస్ మాత్రం తీయకు. దెయ్యాన్ని చూసామా ఎస్కేప్ అయ్యామా అన్నట్టుండాలంతే.
నేను దెయ్యంతో కాఫీ తాగుతా, దెయ్యాలే లేవు పో.
ఆపవే. ఓడి అమ్మ, చాలా పాతబడ్డ కొంపలాగుంది. మీరా కేర్ఫుల్ చూసుకో.
ఓ పాత బంగ్లా కనిపిస్తే చాలు లోపల దయ్యాలున్నాయని కథలు కడతారు. Crazy people.
ఏయ్, ఈ ఇంటి హిస్టరీ తెలియకుండా మాట్లాడకు మీరా. నైన్టీన్ సిక్స్టీ వన్లో ఈ ఊర్లో పెద్ద జమీందారు ఉండేవాడంట. అతనికి ఒకే ఒకే కూతురు ఉండేదంట. ఆ మందాన్ని చూస్తేనే ఊరంతా అసూయపడేవాళ్ళంట తెలుసా. తన్నెక్కడికి ఒంటరిగా పంపేవాడు కాదంట. ఒకవేళ పంపినా ఒక నలుగురు బాడీగార్డ్స్ నుంచి పంపేవాడంట. ఆమెను డైరెక్ట్గా చూసిన వాళ్ళనైతే వేళ్ళ మీద లెక్క పెట్టుకోవచ్చంట.
ఒకసారి జమీందార్ పక్కూరికి పెళ్ళికి వెళ్ళినప్పుడు ఒంటరిగా ఉన్న తన కూతుర్ని తన సొంత బాడీగార్డ్స్ నలుగురు కలిసి భయంకరంగా రేప్ చేసి చంపేశారంట తెలుసా?
హా?
జమీందార్ తిరిగి ఇంటికి వచ్చేలోపు తన కూతురు తనంతట తానే ఉరేసుకొని చనిపోయినట్టు సెట్ చేద్దామని ట్రై చేశారు. కానీ అంతలోనే జమీందార్ తిరిగి ఇంటికి వచ్చేశాడు. తన కూతుర్ని అంత దారుణమైన స్థితిలో చూసిన జమీందార్ ఆ నలుగురి బాడీగార్డ్స్ తలకాయలు నరికేశాడు. ఆ తర్వాత ఆ జమీందార్ కూడా ఊరు వదిలేసి ఎక్కడికో దూరంగా వెళ్ళిపోయాడు. అప్పటి నుండి సిన్స్ పాస్ట్ సిక్స్టీ ఇయర్స్ ఈ ఇల్లు ఇలాగే ఉండిపోయింది. కానీ అస్సలు మ్యాటర్ ఏంటంటే ఆ బాడీగార్డ్స్ డెడ్ బాడీస్ నాలుగు ఈ ఇంట్లో నుండి తీశారో లేదో ఎవ్వరికీ తెలియదు.
హలో పాగల్, నువ్వు చంటి కథని చంద్రముఖి కథని మిక్స్ చేసి చెప్తే నేను నమ్మేస్తానా?
ఒరే దేవుడా, నమ్మవా? సరే ఇంటికి వెళ్ళి ఆడుకోపో.
హా? హే హే ఆకాష్, ఆగు ఆగు ఆకాష్. నా దగ్గర టార్చ్ లేదు, అందుకే వస్తున్నా.
సైలెంట్గా రా.
ఏ ఆకాష్ వెయిట్.
ఓ షిట్,
హా? హే ఏమైంది?
రా!
హే ఏంటి?
దెయ్యం.
ఎక్కడా? ఎవరు లేరు.
ఏ గ్లాసెస్ పెట్టుకొని చూడదే,
ఓ
కనబడిందా?
ఎక్కడ్రా?
వెళ్ళిపోయినట్టుంది. త్వరగా రా మీరా,
ఆకాష్ పరిగెత్తకు, ఆగు ఆకాష్, ఆకాష్ ఆగమంటున్నానా?
రా, దెయ్యం వెళ్ళిపోద్ది రా. మీరా అరవకు,
Akash, let's go from here. Akash please.
అరవకని చెప్పానా?
Akash stop playing games, let's go.
మీరా కొంచెం ఓపిక పట్టు మీరా, నా రెండు కళ్ళతో నేను చూస్తే నా దెయ్యం అక్కడ నుండి వెళ్ళడం.
Torch ఇవ్వు, నేను వెళ్ళిపోతా.
ప్లీజ్ మీరా, నేను ఈ డివైస్ ని ప్రూవ్ చేసుకోవాలి please. This is very important for me.
Akash stop.
Meera, Meera,
Akash help me Akash please.
Meera wait, Meera నీ గ్లాసెస్, మీరా, మీరా, మీరా నీ గ్లాసెస్. షిట్, రేయ్ రేయ్ రేయ్, జరగండి రా.
మీరా, రే జరగండ్రా. మీరా, మీరా, రే రే ఆగండ్రా. మీరా, రే ఓయ్ మీరా వస్తున్నా మీరా. రే రే నా కొడుకు. మీరా, ఓ మీరా, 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 ఆ, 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 మీరా, మీరా వస్తున్నా మీరా. రేయ్ మీరా, I like Meera, Meera, I'm coming Meera, hold on, భయపడకు మీరా. రేయ్ మీరా, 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 మీరా,
Akash, come Akash.
Meera, Meera wait Meera, Meera ఆగు మీరా, మీరా ఎవరు లేరు, don't run Meera, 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 అయ్యో ఎవరు లేరు Meera, wait Meera, my leg Meera, Meera wait Meera, don't panic Meera, నీకేం కాదు నేనున్నా Meera, wait Meera wait.
Akash, రా. Akash, రా. Akash, come.
ఆ! ఆ! ఆ!